తెలంగాణ చరిత్రలో ప్రత్యేక స్థానాన్ని సంపాదించుకున్నారు వేములవాడ చాళుక్యులు. రాష్ట్రకూటులకు సామంతులైన వీరి కాలంలో ఎందరో కవులు కీర్తిని పొందారు. కన్నడ భాషకు స్వర్ణయుగమని చెప్పవచ్చు. దేవాలయాల నిర్మాణంలో చాళుక్యుల కృషి చరిత్ర లిఖితం. సంస్కృతి సంప్రదాయాలకు పెద్దపీట వేసిన వేములవాడ చాళుక్యుల కాలంలో పాలన, కీర్తి, సాహిత్యం తదితర అంశాలు ఆసక్తికరం. వేములవాడ చాళుక్యులు తెలంగాణ ఉత్తర ప్రాంతం నిజామాబాద్, కరీంనగర్, ఆదిలాబాద్ పాత జిల్లాల పరిధిలో క్రీస్తు శకం ఏడవ శతాబ్దం ఉత్తరార్ధం నుంచి పదకొండవ శతాబ్దం పూర్వార్ధం వరకు పాలించారు. వీరు రాష్ట్రకూటులకు సామంతులుగా పాలన సాగించారు. జైన, శైవ మతాలను ఆదరించి పోషించి తెలంగాణ సంస్కృతికి ఎనలేని సేవ చేసిన చాళుక్యులు బోధన్, గంగాధర, వేములవాడ పట్టణాల్లో రాజధానులుగా చేసుకొని పరిపాలించారు. వీరు అనేక దేవాలయాలను నిర్మించడమే కాకుండా బహుభాషా కవులను పోషించారు. వీరి చరిత్రకు సంబంధించి వివిధ ఆధారాలు ఉన్నాయి. వేములవాడ చాళుక్యరాజు రెండవ అరికేసరి వేములవాడలో శిలాశాసనం, కరీంనగర్ పురావస్తు శాఖలో శిలాశాసనం ఉందని తెలియడంతో అక్కడికి వెళ్ళి పరిశీలించడం జరిగింది. రెండవ అరికేసరి వేములవాడ చాళుక్య రాజులలో అందరిలోకెల్లా గొప్పవాడు. ఇతడు తన మేనమామ రాష్ట్రకూట రాజు మూడవ ఇంద్రుని కుమార్తె అయిన రేవక నిర్మడిని మరో రాష్ట్రకూట కన్య లోకాంబికను వివాహం చేసుకున్నాడు. అరికేసరి రాజ్యం బోధం నుండి చెన్నూరుకు విస్తరించినట్టు చెన్నూరు శాసనం తెలియజేసింది. అరికేసరి సాహిత్య అభిమాని, కవి, పోషకుడు. తెలుగు ప్రాచీనతను పట్టి చూపుతున్న బొమ్మలమ్మ గుట్టపై చెక్కిన శిల్పాల గురించి తెలిసిందే. అదే కాలానికి సంబంధించిన కన్నడ, తెలుగులో చెక్కిన శాసనం ఒకటి రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలం రేపాక గ్రామంలో వెలుగు చూసింది. చరిత్ర పొడుగున రాచరికపు ఆనవాళ్ళనే కాకుండా ప్రజల సాంస్కృతిక జీవనంలో భాగమైన ఎన్నో అంశాలను రేపాక పదిలంగా దాచింది. వేములవాడ చాళుక్యుల ఏలుబడిలో మూడవ అరికేసరి పాలనలో ఈ ప్రాంతం ప్రత్యేకతను సంతరించుకుందని ఆధారాలు అనేకం గ్రామంలో లభ్యమవుతున్నాయి. ప్రస్తుతం ప్రభుత్వ పాఠశాల సమీపంలో విరిగిపోయిన శాసనంపై మూడవ అరికేసరి వేయించిన శిలాశాసనం ప్రత్యేకమైనది. క్రీస్తు శకం తొమ్మిది వందల అరవై ఎనిమిదిలో రెండు పక్కల కన్నడ, మరో పక్క సంస్కృతం, మరో పక్కన తెలుగు భాషలో రాయబడ్డ శాసనం భద్రత లేకుండా పడి ఉంది. ఇక్కడ కొద్ది దూరంలో రోడ్డు పక్కనే ప్రాచీనమైన వినాయక శిల్పం ఒకటి ఉంది. అప్పట్లో జైన ఆలయం కూడా మూడవ అరికేసరి నిర్మించినట్లు శాసనాల్లో ఉంది. ప్రస్తుతం ఆలయం ఆనవాళ్లు ఉనికిలో లేవు. చాళుక్యుల నిర్మాణ శైలి పోలిన మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ఉంది.
ఆలయం పూర్తిగా శిథిలావస్థలో ఉంది. ఆలయం ముందు వేములవాడ భీమేశ్వర ఆలయంలోని వల్లుబండలాగే కోనాయంత్రం ఉంది. గ్రామస్తులు ఇప్పటికీ ఎలాంటి ఆరోగ్యపరమైన సమస్యలు వచ్చినా ఇక్కడికి వచ్చి పసుపు కుంకుమలతో పూజలు చేస్తారని గ్రామస్తులు తెలిపారు. కోటగడ్డ ప్రాంతంలో అనేక ఆనవాళ్లు, మట్టి పొరల్లో కూరుకుపోయిన శివలింగం తాలూకు పానపట్టం ఒకటి కనిపించింది. ఇక్కడే లోహశుద్ధి కేంద్రం ఆనవాళ్లు కనిపించాయి. రేపాక కృష్ణాపూర్ రహదారిలో గ్రామ శివారులో బయ్యన్న విగ్రహం కనిపిస్తుంది. ఇవే కాక అనేక శిల్పాలు గ్రామంలో కనిపిస్తాయి. మంగళగిరి లక్ష్మీ నరసింహస్వామి ఆలయ సమీపంలో బావి ఇప్పటికీ చెక్కు చెదరకుండా ఉంది. ఇక్కడ సగం విరిగిపోయి నిలబెట్టబడ్డ శాసనం ఒకటి ఆలయం ముందు కనిపించింది. రేపాక గ్రామంలో ఓ గుండుపైన చెక్కబడిన మృగయ వినోదం. చారిత్రక శాసనాలు, దేవాలయాలు, జైన బాసదులు, శిల్పాలకు నిలువైన ప్రాచీన గ్రామం రేపాక.
గుట్ట మీద ఎక్కినాం.
రేపాకలో చౌడమ్మ గుండు మీద తొమ్మిది పదవ శతాబ్దానికి చెందిన ఒక అర్ధ శిల్పాల దృశ్య కావ్యం చెక్కి ఉంది.
అయితే ఇక్కడ పందిని వేటాడుతురు.
ఈ శిల్పాలలో అశ్వాసురుడైన రాజోచిత వేషభూషణాలతో ఉన్న ఒక వీరుడు అడవి పందిని బల్లెంతో పొడుస్తున్నాడు. అతని వెనక రాజచిత్రంతో సేవకుడు, మావటివాడు ఏనుగులతో కనిపిస్తున్నారు. రాజవీరుని గుర్రం ముందరి వైపు ఆసన స్థితిలో చతుర్భుజి అయిన చాముండి దేవత కనిపిస్తుంది. ఆ దేవతల అవతలి వైపు మరొక దేవతా శిల్పం కనిపిస్తుంది. సరిగ్గా చాముండి దేవతా శిల్పం కింద రెండు వేట కుక్కల నడుమ అడవి పంది వేటాడబడుతుంది. వాటి వెనక పది మంది భటులు సాయుధులై వరుసలో నిల్చున్నారు. పూర్వం రాజుల మృగయ వినోదం ఎంతో ఆర్భాటంగా ఒక యుద్ధంలా కొనసాగేది. ఇలాంటి అరుదైన దృశ్యకావ్యం రేపాకలోని ఓ గుండుపైన ఉండడం విశేషం. అనేక అంశాలను మన గ్రామం మన చరిత్ర రచన ద్వారా బల్లా సతీష్ కుమార్ అనేక అంశాలను పొందుపరిచి ఉన్నారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ఇల్లంతకుంట మండలంలోని జిల్లా సరిహద్దు చివరి గ్రామమైన రేపాక చుట్టూ అల్లుకున్న ఎంతో చరిత్ర కనుమరుగు కాకుండా కనీసం ఇప్పటికైనా గ్రామంలోని శిలా శాసనాలను భద్రపరచాలని గ్రామస్తులు కోరుచున్నారు. తొమ్మిదవ శతాబ్దం నుండి తెలంగాణ సాయుధ రైతాంగ పోరాటం దాకా రేపాక గ్రామానికి ప్రత్యేక స్థానం ఉంది. ఇప్పటికీ గ్రామంలోని శిథిలావస్థలో ఉన్న గడి ఒకటి నిరంకుశత్వానికి ఇంకా గుర్తు చేస్తున్నట్లు అనిపిస్తుంది. తెలంగాణ సాయుధ పోరాట కాలంలో తొలి ఎన్కౌంటర్గా చరిత్రకెక్కిన మహదేవ్పూర్ ఎన్కౌంటర్లో రొడ్ల మాధవరెడ్డి నిజాం రజాకర్ మూకలకు ఎదురొడ్డి ప్రాణాలు తృణప్రాయంగా అర్పించాడు. కాకతీయుల కాలం నాటి గొలుసుకట్టు చెరువుల నుంచి మొదలుకొని కాలానుగుణంగా వస్తున్న మార్పులను ప్రతిబింబిస్తూ ఇక్కడ వ్యవసాయ బావులు ప్రత్యేకంగా ఇప్పటికీ వాడుకలో ఉన్నాయి. గ్రామంలోని జానపద కళాకారులు తరతరాలుగా ఇప్పటికీ గత చారిత్రక సాంస్కృతిక వారసత్వాన్ని కొనసాగించడం చూడవచ్చు. కథనం కోసం సహకారం అందించిన రేపాక గ్రామస్తులు వేములవాడ హరీష్ కుమార్, రొడ్ల మధుసూదన్ రెడ్డి, యాస రాజులకు ప్రత్యేక కృతజ్ఞతలు.
మా రేపాక గ్రామంలో పురావస్తు దేవాలయాలు సంబంధించిన శిలాశాసనాలు ఇవాళ రేపాక గ్రామంలో చాలా ఉన్నాయి. కాబట్టి ఈ ఛానల్ వాళ్ళు వచ్చి దీన్ని ఇంకా అభివృద్ధి కోసం, దీన్ని తెలుసుకోవడం కోసం వచ్చి మా ఆలయాలు, మా పురాతన అన్నీ ఇవన్నీ చూసుకుంటూ వాళ్ళు చేస్తున్నారు. కాబట్టి మా ఊరిని ఇంకా పురావస్తు ఎంత దూరం ఉన్నదని వీళ్ళు ఈ ఛానల్ వాళ్ళు ఇంకా పైకి తీస్తున్నారు. కాబట్టి వారికి మా రేపాక గ్రామం తరఫున కృతజ్ఞతలు చెప్తున్నాను.
స్లాబ్ తీరేసిన అందుగురించి అవి అట్లున్నాయి. అది అనుకుంటే
సర్పంచ్ చేతుల్లో.
చేతిలో
ఆ రోజే కడిగి నీట్గా చేసి తీసుకపోయి.
జమీందారీ వ్యవస్థ వచ్చినాక ఇవన్నీ వచ్చినాయి గడియలు.
ఇది గడియే.
గడియ మరి.
ఉమ్.
అంటే బాగా ఉండేది అక్కడ ఇండియా వేళ్ళు, తెలంగాణ వేళ్ళు లాస్ట్.
ఉమ్.